పబ్లిక్ వెళ్ళి చూసుకుంటే అక్కడ పట్టాలు లేకపోవడం, ఇలాంటి విషయాలు ముద్దాయిగా ఉన్నటువంటి మున్వర్ భాష అనే RI ఆల్రెడీ రెవెన్యూ తరఫున ఎంక్వైరీ జరుగుతుంది ఆర్డీఓ ఆధ్వర్యంలో, మరియు is under suspension. ఈయన ఒక రెండు కేసులకు సంబంధించి తనకున్నటువంటి ఐదు కేసుల్లో ఫేక్ పట్టాదారు కేసుల్లో రెండు కేసులకు సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడం జరిగింది. ఈ యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించిన section thirty five three of the Bharatiya Nagarik Sangarika Suraksha Sanhita B N S S thirty five three ప్రకారం ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అది ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు గత నెల మార్చి. సో ఆ టైంలో ఎస్హెచ్ఓ స్టేషన్లో ఉన్నారు, కదిరి ఇన్స్పెక్టర్. సో ఆయనతో మాట్లాడుతూ తనకు సంబంధించినటువంటి ప్రాసెస్ జరిగే క్రమంలో ఆ ఇన్స్పెక్టర్ని రెచ్చగొట్టడం జరిగింది. అంటే ఆయన కొంచెం ప్రొవోకేట్ చేయడం జరిగింది. సో మీరు నాకు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదని, మీరు నా పట్ల డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఆయన కొంచెం ప్రొవోకేట్ చేయడంతో, ఇన్స్పె ప్రొవోకేట్ చేయడమే కాకుండా నేను ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్తున్నానని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి ఇన్స్పెక్టర్ ఖురాన్ అనేది మధ్యలోకి తీసుకురావద్దు, మత గ్రంథాల మధ్యలో తీసుకురావద్దు, you are involved in the crimes, you have come as a accused, so నీ వరకు నువ్వు పని చేసుకుని వెళ్ళిపోవడం అని చెప్పి మాట్లాడడం జరిగింది. సో దీనిపైన ఆ రోజు వ్యవహారం అంతా కంప్లీట్ అయింది. దిస్ మొత్తం ఇన్స్పెక్టర్ ఏమైతే మాట్లాడారో అదంతా కూడా ఇతను అనాథరైజ్డ్గా రహస్యంగా తన సెల్ ఫోన్లో రికార్డ్ చేయడం జరిగింది. ఈ రికార్డ్ చేసినటువంటి విషయాన్ని తర్వాత ఆ గ్రూప్స్లో డ్యూరింగ్ the time of రంజాన్లో దాన్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ టైంలో మత పెద్దలందరినీ కూడా పిలిచి రంజాన్ సందర్భంగా పీస్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేసే విషయంలో కూడా ఈ ఈ విషయాన్ని ప్రస్తావించగా మత పెద్దలందరూ కూడా పోలీసు కోఆపరేట్ చేశారు. మరలా ఇప్పుడు దీన్ని ఈ మొత్తం వీడియో ఈ వ్యవహారం అంతా కూడా ఖురాన్ని అవమానిస్తున్నాడు ఇన్స్పెక్టర్, అతని పైన చర్యలు లేవా, ఖురాన్ని తక్కువ చేసి మాట్లాడటం అనే విషయంగా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైడ్ పబ్లికేషన్ సర్క్యులేట్ అవడం జరిగింది. దీనిపైన వెంటనే మనం పుట్టపర్తి హెడ్ క్వార్టర్లో సోషల్ మీడియా మనం డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సోషల్ మీడియా విభాగంలో ప్రతిరోజు ఏమేమి వస్తున్నాయి అనేది ప్రతి every one hour use to observe. So ఈ విధంగా దీన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ తర్వాత దీనిపైన ఒక కేసు రిజిస్టర్ చేశారు కదిరి టౌన్లో. సో అతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం ఏంటంటే ఇతను భావ ప్రకటన స్వేచ్ఛ అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నైన్టీన్ ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అలాగే ఆర్టికల్ నైన్టీన్ టూ ప్రకారం దానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ రెస్ట్రిక్షన్స్ అనేది ఎవరు కూడా పట్టించుకోకుండా ఈ ఒక్క కేసే కాదు, ఈవెన్ హిందూపూర్లో జరిగిన ఎస్టర్డే ఇంకొక కేసు కూడా జరిగింది. ఒక రాప్తాడు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వ్యక్తి చేసినటువంటి స్టేట్మెంట్స్ పైన హిందూపూర్లో ఉన్నటువంటి కొంతమంది social media activist Y C P పార్టీకి సంబంధించిన వాళ్ళు కొట్టడం జరిగింది. దానిపైన కూడా కేసును కౌంటర్ రిజిస్టర్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. సో ఈ క్రమంలో ఆర్టికల్ నైన్టీన్ టూ ఏం చెప్తుందంటే any statement or any expression of anybody should not disrupt the sovereignty and integrity of the country. అలాగే సెక్యూరిటీ ఆఫ్ the state కూడా డిస్టర్బ్ చేయకూడదు. అలాగే friendly friendly relations with other countries disturb చేయకూడదు. డీసెన్సీ అండ్ మొరాలిటీని దెబ్బతీయకూడదు. పబ్లిక్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయకూడదు. ఆ, తర్వాత డిఫ ఎనీ అఫెన్స్ అంటే ఏదైనా ఒక నేరం జరిగే విధంగా అది ప్రోత్సహించకూడదు. ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్లోనే ఆర్టికల్ నైన్టీన్ టూలో స్పష్టంగా మెన్షన్ చేయబడింది. సో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎవరైతే గ్రూప్స్ గ్రూప్స్లో రకరకాల పోస్టులు సర్క్యులేట్ చేస్తున్నారో ఆ, ఆ, అవన్నీ కూడా ఇలాంటి వాటిని వైలేషన్ చేసే విషయంలో ఖచ్చితంగా IT act ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తీసుకోవడమే కాకుండా ప్రతి చిన్న విషయాన్ని హైలైట్ చేసి ఇష్టం వచ్చినట్టు కింద క్యాప్షన్స్ పెట్టి పబ్లిక్ని మతాల మధ్య, కులాల మధ్య, గ్రూపుల మధ్య ఆ, రెచ్చగొట్టే విధంగా ప్రకటనలు చేస్తూ వాటిని ఒక గ్రూప్ నుంచి ఇంకో గ్రూప్కి, ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి సోషల్ మీడియాలో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో పెట్టి సర్క్యులేట్ చేసేటువంటి వారిపైన ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఎదుటివారి యొక్క స్వేచ్ఛకి భంగం కలిగించకూడదు, ఎదుటివారి యొక్క ప్రైవసీకి భంగం కలిగించకూడదు, దేశ భద్రతకు ముప్పు కలిగించకూడదు, సమాజంలో ఆ, అలజడులు సృష్టించకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే సోషల్ మీడియా.